హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఒక నాలుగు నిమిషాలు మీకు ఫ్రీ టైం నాకు కేటాయించినందుకు అందరికీ నమస్కారం. ఈరోజైతే మీ అందరికీ కడుపులో కమ్మగా ఉండి, నోటికి కమ్మగా ఉండి, కడుపులో చల్లగా ఉండి, ఆరోగ్యానికి చలువ చేసి ఎంతో మేలు చేసి కమ్మటి పెసరపప్పుతో పెసరపప్పుతో గట్టి పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూసేయండి. నాలుగు నిమిషాలు ఉంది వీడియో, స్కిప్ చేయొద్దండి. చాలా అంటే చాలా మంచి రెసిపీ, కమ్మగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే ఒకటిన్నర కప్ అంతా పెసరపప్పుని శుభ్రంగా కడిగి దబర్లో వేసుకోండి. కుక్కర్లో వేయాల్సిన పని లేదండి, తొందరగానే ఉడికిపోతుంది. కందిపప్పులో వేసినంత టమోటాలు దీంట్లో వేస్తే సవ్వబడుతుంది కాబట్టి పెద్ద సైజు టమోటా ఒకటి సన్నగా తరుక్కోండి. మీడియం సైజు ఎర్రగడ్డలు రెండు వేసుకోండి, బాగుంటుంది. పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడా వేసుకోండి. నేనైతే పది పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకున్నాను. ఒక మూడు గ్లాసులంతా నీళ్లు లేదా ముప్పావు లీటర్ నీళ్లు వేసుకున్నాను. చిన్న ఉసిరికాయ సైజు అంత చింతపండుని శుభ్రంగా కడిగి వేసుకున్నాను. అర స్పూన్ అంత పసుపు, అర స్పూన్ అంత ఉప్పు, ఒక స్పూన్ అంత కారం వేసుకొని ఈ విధంగా పిసకండి. ఎందుకు ఇలా పిసకడం అంటే మా అమ్మ, మా అవ్వ, అదేనండి మా అమ్మమ్మ ఇలాగే చేస్తూ ఉంటారు. ఎందుకంటే అదొక రుచి అనమాట. అంతే, వాళ్ళ చెయ్యి పడితే ఇంకా కమ్మదనం వస్తుంది అనేది వాళ్ళ ఒపీనియన్ అనమాట. నేను ఇంగు వేయడం మర్చిపోయానండి, సో ఇప్పుడు వేస్తున్నాను. ఇంగు వచ్చేసి ఒక రెండు పెద్ద చిటికెలు వేసుకోండి, లేదా ఒక పావు స్పూన్ అంత వేసుకోండి. ఇంగువ తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మోకాళ్ళ నొప్పులకి, అరుగుదలకి చాలా మంచిది. అంతేకాకుండా రుచి కూడా బాగుంటుంది. కానీ ఇంగువ పడని వాళ్ళు కూడా అలాగే ఉన్నాయి. బెనిఫిట్స్ ఎన్నో ఎన్ని ఎలా ఉంటాయో పడని వాళ్ళు కూడా అంతే ఉంటుంది. అంటే వేడి చేయడం అలా ఉంటుంది. సో ఆలోచించుకొని చూసుకొని పడే పని అయితే ఖచ్చితంగా ఇంగువ స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇవంతా వేసి గట్టిగా పిసుక్కొని ఈ విధంగా ఉడికిచ్చేసేయండి. మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాలు పెట్టానండి, ఉడికిపోయింది, హ్యాపీగా ఉడికిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మెదిపేసుకోండి. దీంట్లో నీళ్ళేం రాలేదండి, ముందే మనము తక్కువగా వేసుకున్నాం కాబట్టి సరిపోయినాయి నాకైతే. సో ఇది కొంచెం మెదుపుకొని కచ్చాపచ్చగా పక్కన పెట్టుకోండి, మరీ మెత్తగా వేయొద్దు. ఇప్పుడు బాండల్లోకి ఐదు టేబుల్ స్పూన్లంత నూనె వేసుకోండి కోపు కోసం. ముప్పై స్పూన్ అంత తిరగమాత గింజలు, జీలకర్ర వేయండి. అరుగుదల అంటే పెసరపప్పులో కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్ వచ్చేవి ఉంటాయి, అందువల్ల అరుగుదల కోసం మనం జీలకర్ర వేసుకున్నాము, ఇంగు కూడా వేసుకున్నాం కాబట్టి ప్రాబ్లం అంత ఎక్కువగా రాదు. అయితే కందిపప్పు పెసరపప్పులో కొంచెం బెటర్ అంటే కందిపప్పే. కాకపోతే ఈ పెసరపప్పు వల్ల ఏంటంటే గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే చలవ కూడా చేస్తుంది అనమాట. అది ఫ్రెండ్స్, అంటే బెనిఫిట్స్తో పాటు ఇవి కూడా చెప్పాలి కదా, అందుకనే చెప్తున్నాను. తెలియని వాళ్ళైతే ఒకసారి గ్రహించండి, తెలిసిన వాళ్ళైతే వినండి. రెండు పచ్చిమిరప ఎండుమిరపకాయలని చీల్చేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయ సన్నం తరుగు, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోండి. తిరువమాత గింజలు చిటుపటలాడిన వెంటనే ఈ మూడు వేసుకొని లైట్గా వేగనివ్వండి, మరీ ఎక్కువగా వేగనివ్వద్దు. ఇదిగోండి ఫ్రెండ్స్, పప్పు కూడా ఈ విధంగా ఎనిపేసుకున్నాను చూడండి. నీళ్ళైతే దీంట్లో ఎక్కువ పోయాల్సిన అవసరం లేను. నేను ఒక రెండు టీ గ్లాసులంత నీళ్ళు పోసాను.
ఇప్పుడు మనం మెదు ఇది కోపు పెట్టుకున్నాం కదండి, ఆ కోపు కూడా దీంట్లో వేసి శుభ్రంగా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో బాగా కుతుకుతలాడించేంత వరకు ఉంచండి. నీళ్ళు అయితే నేను రెండు టీ గ్లాసులంతా పోసాను అనమాట. ఇదిగోండి అరకప్పు అంత నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు బాగా మరిగించండి. ఈ స్టేజ్లో ఉప్పు తక్కువైతే వేసుకోండి. నాకైతే కారం సరిపోయింది, ఉప్పు తక్కువ అనిపించింది, ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఆ వీడియో కొంచెం మిస్ అయింది, సో ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇది తినడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది, చలవ చేస్తుంది, అదేగాక చల్లగా ఉంటుంది, చాలా మంచిదండి కడుపులో. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, నిజంగా ఇది మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఇంత మంచి రెసిపీని మీకు షేర్ చేసినందుకు. ఖచ్చితంగా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ కొడతారని కోరుకుంటున్నాను. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఏదైనా చేయగలము. కొంచెం ఇలాంటి మంచి రెసిపీస్కి ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.